యాక్చువల్గా దీన్ని ఏంటంటే one kilowatt hour, two kilowatt, three kilowatt. దీంట్లో వన్ కిలోవాట్కి వచ్చేసి థర్టీ థౌజండ్ ఉంది సబ్సిడీ, త్రీ కిలోవాట్కి వచ్చి సిక్స్టీ థౌజండ్ ఉంది, టూ కిలోవాట్కి సిక్స్టీ థౌజండ్ ఉంది, త్రీ కిలోవాట్కి వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌజండ్ సబ్సిడీ ఉంది. సో దీంట్లో మనకి యాక్చువల్గా త్రీ కిలోవాట్ ఏదైతే ఉందో మేజర్గా మూడు వందల యాభై నుంచి మూడు వందల అరవై యూనిట్లు జనరేట్ అవుతుంది మనకి ప్రతి నెల. అంటే ప్రతిరోజు వచ్చేసి పన్నెండు యూనిట్లు జనరేట్ అవుతాయి మనకి త్రీ కిలోవాట్. సో మామూలుగా అలా కాకుండా తక్కువ వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు చాలా, అంటే three hundred two hundred unit వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. టూ కిలోవాట్ కూడా పెట్టుకోవచ్చు వాళ్ళు, తక్కువ వచ్చిన వాళ్ళు. Two hundred units two fifty units వచ్చిన వాళ్ళు టూ కిలోవాట్ పెట్టుకోవచ్చు. ఎందుకోసం అంటే దానికి ప్రతిరోజు వచ్చేసి ఎనిమిది యూనిట్లు జనరేట్ అవుతాయి టూ కిలోవాట్. సో ఆ రకంగా పిఎం సూర్య గారు ఇది యాక్చువల్లీ ఏంటంటే ఇంతకుముందు ఈ ఇంత సబ్సిడీ లేదు, ఇది మనకు ఫస్ట్ టైం ఇవ్వడం జరిగింది సబ్సిడీది. సో దీనికి ఏంటంటే మనము మీకు ఒకవేళ డబ్బులు ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతున్నా అనుకుంటే మీరు బ్యాంక్ లోన్ కూడా వెళ్ళొచ్చు, బ్యాంక్ లోన్ కూడా అవకాశం ఉంది. గవర్నమెంట్ మేము బ్యాంక్ లోన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నది. ఏ బ్యాంక్ అయినా సరే ప్రతి బ్యాంక్లో కూడా ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు బ్యాంక్ వాళ్ళు కూడా. సో మీరు ఏదైనా ఉంటే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా మీరు అడగొచ్చు, దానికి మేము క్లారిఫై చేస్తాం. కానీ మొదట మనకు ఎలక్ట్రిసిటీ బిల్ ఇస్తే దాంట్లో లోడ్ ఉందా లేదా ఫస్ట్ మేము అది చూసుకోవాలి. మీకు ఎంత యూనిట్ మీరు ఖర్చు చేస్తున్నారు, మీకు ఎంత అవసరం అనేది.
మేఘాలైనాయి.
మేఘాలైనా ఎండ లేదు, కరెంట్ ఉందా లేదా, కరెంట్ వస్తా లేదా అంటే అది గ్యారంటీ.
పాతిళ్ళు ఉన్నది పెట్టించుకుంటే
అది చూపిస్తున్నాడు. ఇప్పుడు ఇంత మేఘాలు ఉన్నా కానీ కరెంట్ వస్తుంది.
అని మళ్ళీ ఎంత ఫ్రీ వస్తుంది కరెంటు ఒకటే మీటర్.
దీన్ని లోడు మనము కరెంటు గవర్నమెంట్కి ఇచ్చేసి పైసలు తీసుకోవచ్చు. తర్వాత ఎవరైతే మనకు ముందుకు వస్తారో వాళ్ళు పేర్లు ఇస్తే వాళ్ళు ఇళ్ళకి వచ్చి వాళ్ళు ఏం కావాలో ఏం కథ అనేది స్టార్ట్ అవుతుంది.
మీరు ఫస్ట్ ఏంటంటే సార్ ఇంట్రెస్ట్ చెప్పండి.
ఇది మనకు కావాల్సింది.
ఇప్పుడు మీరు పెట్టేటోళ్ళ పేరు రాసుకుంటారా?
ముందుకు వచ్చిన వాళ్ళ పేర్లు రాసుకొని వాళ్ళ దగ్గరికి పోయి.
మీకైతే వాళ్ళు ఉంటారు చూసారా సార్, వాళ్ళకి చాలా బెనిఫిట్ ఫస్ట్. ఎందుకంటే two hundred three hundred bill వచ్చే వాళ్ళు ఎక్కువ మొత్తం అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోలేరు. కాబట్టి ఈ గవర్నమెంట్ నుంచి ఏంటంటే వన్ కిలో వాట్కి థర్టీ థౌసండ్ సబ్సిడీ, ఓకేనా సార్? అందులో ఉంది చూడండి. టూ కిలో వాట్కి sixty thousand subsidy, three kilo వాట్కి seventy eight thousand subsidy government నుంచి మనకి ఇస్తున్నారు. అప్ టు త్రీ కిలో watt కంటే ఎక్కువ, ఇప్పుడు త్రీ కిలో వాట్ కూడా సరిపోని వాళ్ళు ఉంటారు. ఈ త్రీ కిలో వాట్ ఏంటంటే మూడు వందల అరవై యూనిట్ల వరకే జనరేట్ అవుతుంది. ఇప్పుడు ఆ మూడు వందల అరవై యూనిట్ల కంటే ఎక్కువ వాడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ వాడే వాళ్ళు ఉన్నారు, సిక్స్ హండ్రెడ్ యూనిట్స్ వాడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఫైవ్ ఫైవ్ కిలో వాట్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ త్రీ కిలో వాట్ నుంచి ఎంత హై, ఎంత four kilo watt five kilo watt ఎంత పెట్టుకున్నా అదే సెవెంటీ ఎయిట్ థౌసండ్ సబ్సిడీ వస్తుంది. కాబట్టి ఇక్కడ మనం సెలెక్షన్ చేయాలంటే ఫస్ట్ మన కరెంట్ బిల్లు తీసుకోవాలి ఎవరు, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒకటే two kilo what three kilo watt అని క్లారిటీగా చెప్పలేం కదా సార్. ఇంట్లో ఎవరింట్లో ఎవరెంత వాడుతారో మనకు తెలియదు. ఫస్ట్ ఏంటంటే ఎవరైతే మనకు ముందుకు వస్తారో వాళ్ళ బిల్లు తీసుకొని వాళ్ళకు టూ కిలో వాటా, త్రీ కిలో వాటా, ఫోర్ కిలో వాటా మనం వాళ్ళకు చెప్పిన తర్వాత దాన్ని బట్టి అమౌంట్ ఎంత అవుతుంది, సబ్సిడీ ఎంత వస్తుంది అనేది క్లారిటీ చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు చెప్పు, వన్ కిలోకి ఎంత అవుతుంది, టూ కిలోకి ఎంత అవుతుంది?
టోటల్
అదే అదే చెప్తున్నా కదా, వన్ కిలో అదే ప్రైజే చెప్తాను నేను.
ప్రైస్ ప్రైస్
అనేది ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనది ఉంది. ఇప్పుడు టూ కిలో వాట్ అవసరం ఉండొచ్చు. ఒకరు ఏం చేస్తారంటే తక్కువ ఎంత ఒక టూ హండ్రెడ్ యూనిట్స్ వాడుతున్నా సరే వాళ్ళు నేను ఒక త్రీ కిలో వాట్ పెట్టుకుంటా, రేపటి నాడు ఒక ఏసీ పెట్టుకోవచ్చు, రెండు కూలర్లు పెట్టుకోవచ్చు, ఈ ఉద్దేశంతో చెప్తారు. కాబట్టి సైట్ విజిట్ చేసిన తర్వాతనే మనం త్రీ కిలో వాట్ పెట్టుకుందామా టూ కిలో వాట్ పెట్టుకుందామా అనేది మనం డిసైడ్ చేయొచ్చు. అట్లా మన ప్రైజులు కూడా చెప్తాను
ప్రైస్ చెప్పు కదా, వన్ కిలో వాడికి ఎంత
అంటే ప్రైస్
చెప్తున్నాను
అట్లా చెప్తే
అనుకోండి. అవన్నీ క్లబ్ చేసి ఒకటే మీటర్ పెట్టుకొని దాంట్లో వాడుకోవచ్చు.
మొత్తం కలిపి త్రీ ఫేజ్ మీటర్ తీసుకోవాలా? టెన్ కేవీ తీసుకుంటే టెన్ కేవీ నుంచి లోడ్ డివైడ్.
త్రీ ఫేజ్ మనకు వన్ కిలో వాట్కి వచ్చేసి వన్ కిలో వాట్ దీనిలో మెన్షన్ చేయాలి. ఓన్లీ టూ కిలో వాట్కి వచ్చేసి లక్ష నలభై నాలుగు వేలు అవుతుంది. లక్ష నలభై నాలుగు వేలులో అరవై వేల రూపాయలు సబ్సిడీ వస్తుంది. ఓకేనా సార్? నలభై లక్ష నలభై నాలుగు వేలల్లో అరవై వేలు సబ్సిడీ మనకు వస్తుంది. అది బోను మనకు
నలభైలో అరవై వంగ ఎన్ని కట్టాలా?
లక్ష అదే అరవై రెండు వేల నాలుగు వందల రూపాయలు కట్టాల్సి వస్తుంది. ఓకేనా సార్? అదే త్రీ కిలో వాట్కి వచ్చేసరికి రెండు లక్షల ఆరు వేల నాలుగు వందల రూపాయలు అవుతుంది. దాంట్లో సెవెంటీ ఎయిట్ థౌసండ్ సబ్సిడీ వస్తుంది మీకు. అది పోను ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు మనం కట్టుకోవాలి.
ఇదేంటంటే ఇంతకు ముందు చేసిన దానికి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మీ అకౌంట్లోనే సబ్సిడీ పడుతుంది. లేదు ఒకేసారి ఇంతకుముందు
ఇంకా అది సబ్సిడీ పడేది అరవై వేలు డెబ్బై వేలు ఇప్పుడు ఇచ్చేది కదా, ఒకటే కదా.
అదే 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 సబ్సిడీ. అయితే ఇంకోటి ఏంటంటే బ్యాంక్ లోన్ అవైలబుల్ కూడా ఉన్నాయి. నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ ఇస్తారు. కావాలనుకుంటే ఒక టెన్ పర్సెంట్ కట్టుకుంటే బ్యాంక్ లోన్ నైంటీ పర్సెంట్ ఇస్తారు. మీరు ఇలా కరెంట్ బిల్లు కట్టుకునేది ఏదైతే ఉందో ఆ అమౌంట్ మీరు బ్యాంక్లో కట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండు వేల బిల్లు వచ్చేది ఏదైతే ఉందో సార్, బ్యాంక్లో కట్టుకున్నా సరిపోతుంది. బ్యాంక్లో గవర్నమెంట్ స్కీమే
ఇది గవర్నమెంట్ గవర్నమెంట్ స్కీమా లేకపోతే మీరు ప్రైవేట్
గవర్నమెంట్,
పిఎం
ప్రైవేట్ కంపెనీ మీరు?
ప్రైవేట్ కాదు, గవర్నమెంట్.
సూర్య గారు, పిఎం సూర్య.